హాయ్ ఫ్రెండ్స్, మనం బందర్ నాటుకోళ్ళ మార్కెట్ అయితే నేను చూపిస్తున్నాను. ఇది అడ్రస్ వచ్చేసరికి కోనేరు సెంటర్ దగ్గర అండి. కోనేరు సెంటర్ దగ్గర నాటుకోళ్ళ మార్కెట్ అనేది జరుగుతుంది. అయితే ఇది నేను బస్ స్టాండ్ నుంచి వెళ్తున్నా కాబట్టి మీకు ఈ రోడ్డు అనేది నేను వీడియోలో పెట్టడం జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి కోనేరు సెంటర్కి వెళ్ళే రూట్ అనమాట ఇది. ఇక్కడ ఈ రోడ్లో ఎర్లీ మార్నింగ్ ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ మన వెజిటేబుల్స్, ఆకుకూరలు అలాంటివి అమ్ముతారండి. ఎందుకంటే ఇక్కడ రేటు చాలా తక్కువ మార్నింగ్, ఎర్లీ మార్నింగ్. ఎందుకంటే షాపులు ఓపెన్లో ఉండవు కాబట్టి అక్కడ వాళ్ళు తోట నుంచి కోసి తెచ్చుకుని అమ్ముకుంటారు. చాలా తాజావి అమ్ముతారండి, ఫ్రెష్వి ఆకుకూరలు కానీ ఇవన్నీ. అయితే నేను ఇప్పుడు మీకు వీడియో పెడతా చూడండి. ఇది రంగు వచ్చేసరికి కాకిడాగ పర్ల. దీని హైట్ వచ్చేసరికి ఇరవై మూడు ఉండిద్ది. దీన్ని బరువు వచ్చేసరికి మూడున్నర కేజీలు ఉండిద్దండి. దీని వయసు అయితే పదహారు నెలలు అంటున్నారు. ఇది కాస్ట్ అయితే ఆరు వేలు అయితే చెప్తున్నారు. ఎంతకి ఇస్తారని అడిగితే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇస్తా అన్నారు, ఐదు వేల ఐదు వందలకి. అంటే నేను వీడియో అయితే తీస్తున్నా చూడండి, మీకు రేట్లు అనేది ఎలా ఉన్నాయో తెలుసుకోండి. దీని రంగు వచ్చేసరికి డ్యాగ్ అండి, కులంగ్ సాయి డ్యాగ్ అంటారు. ఇది నెమల డ్యాగ్ వంతులో కట్టుకుంటే మాత్రం నెంబర్ వన్ విజయాలు సాధిస్తాయండి. ఇది హైట్ వచ్చేసరికి ఇరవై మూడు, దీన్ని బరువు వచ్చేసరికి నాలుగున్నర కేజీల నుంచి ఐదు కేజీలు ఉండిందండి. కోడి మాత్రం చాలా నెంబర్ వన్గా ఉంది, గుండుకులాగా డబుల్ బాడీ వేసుకుని చాలా అంటే చాలా బాగుంది. అయితే దీని కాస్ట్ అయితే తొమ్మిది వేలు అయితే చెప్పారు. అంటే ఇక్కడ చెప్పిన రేట్లు అయితే కాదు, కాకపోతే ఏంటంటే వాళ్ళు చెప్పడం వల్ల అడిగారు, వాళ్ళు చెప్పారు, అడిగే వాళ్ళు అడుగుతున్నారు. అయితే రేట్లు అయితే కుదరలేదు. ఇది కలర్ వచ్చేసరికి నెమల కక్కిర. ఇది కూడా కోడి ఉంటే చాలా బాగుందండి. మంచి పుసి తెలిపేసుకుని కోడి అయితే బాగానే ఉంది. దీని కాస్ట్ అయితే ఆరు వేలు అయితే చెప్తున్నారు. కోడి ఇరవై మూడు హైట్ ఉండిద్ది. దీన్ని వెయిట్ మాత్రం మూడున్నర కేజీల నుంచి నాలుగు కేజీలు ఉండిద్ది. ఎందుకంటే వాల్యూమ్ కొంచెం తగ్గించారన్నమాట, వాళ్ళని అడిగేసి నేను ఈ రేట్లు అయితే చెప్తున్నాను. ఇది వచ్చేసరికి కాకండి, పసింగాల కాకి. కోడి అయితే చాలా అంటే చాలా బాగుందండి. హైట్ వచ్చేసరికి ఇరవై నాలుగు ఉండిద్దండి. దీని బరువు వచ్చేసరికి మూడున్నర కేజీల నుంచి నాలుగు కేజీలు ఉండిద్ది. దీని వయసు అయితే పదకొండు నెలలు అంటున్నారు. కోడి అయితే చాలా అంటే చాలా బాగుంది. దీని కాస్ట్ అయితే ఏడు వేలు అయితే చెప్పారండి. కోడి అయితే నిజంగా చాలా బాగుంది, షైనింగ్ అలా అయితే ఏకతో. ఇది వచ్చేసరికి పింగళ అండి. ఇది హైట్ వచ్చేసరికి ఇరవై నాలుగు ఉండిద్ది. దీన్ని బరువు వచ్చేసరికి నాలుగు కేజీలు, నాలుగు కేజీలున్నర ఉండిద్దండి. దీనికి వయసు అయితే సంవత్సరంన్నర కోడి అయితే అని అంటున్నారు. చాలా అంటే కోడి మాత్రం చాలా బాగుంది. ఇక్కడ కోళ్ళు మీకు చూపించినట్టే ఉన్నాయండి, ఏం మార్పులు చేర్పులు చేసినవి కాదు. ఇది వచ్చేసరికి రసంగి పెట్టండి, కన్నె పెట్ట. పెట్ట అయితే చాలా అంటే చాలా బాగుంది. దీని కాస్ట్ అయితే మూడు వేలు అయితే చెప్పారు. ఇక్కడ మార్కెట్లో జనం తక్కువ కాబట్టి ఎవరు అడగలేదు. పెట్ట అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చెప్పిన రేట్లు అయితే కాదు, చూసుకుని అడుక్కో అడగొచ్చు.
ఇది వచ్చేసరికి డ్యాగ్ అండి. దీన్ని ఫైటింగ్ వీడియో అయితే చూశాను. కోడి అయితే చాలా బుల్లెట్ లాగా తను పోట్లాడుతుంది అనమాట. చాలా స్పీడ్గా ఉంది, మంచి హుషారుగా ఉంది. దీన్ని బరువు వచ్చేసరికి మూడున్నర కేజీలు ఉండిద్దండి. దీని హైట్ వచ్చేసరికి ఇరవై రెండున్నర ఇరవై మూడు ఉండిద్దండి. కోడి అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఫైటింగ్ కూడా చాలా బాగుంది. దీని కాస్ట్ అయితే ఆరు వేలు అయితే చెప్పారు. దీన్ని రంగు వచ్చేసరికి సేతువ అండి. ఇది హైట్ వచ్చేసరికి ఇరవై రెండు ఇరవై రెండున్నర ఉండిద్ది. దీని బరువు వచ్చేసరికి మూడున్నర కేజీలు ఉండిద్దండి. కోడి అయితే చాలా హుషారుగా ఉంది. ఫైటింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. దీని కాస్ట్ అయితే ఫైవ్ థౌజండ్ చెప్పారు. ఆల్రెడీ ఇది బేరం జరుగుతుంది. అంటే చెప్పిన రేట్లు అయితే కాదండి ఇక్కడ, ఖచ్చితంగా అస్సలు రీజనబుల్ రేట్లు అయితే మీరు కొనుక్కెళ్ళొచ్చు. నేను చాలా మార్కెట్లో చూసే వీడియోలు తీశాను. ఈ మార్కెట్లో అయితే చాలా రీజనబుల్ రేట్లో కొనుక్కెళ్ళొచ్చు అని నా సబ్స్క్రైబర్స్కి నేను అది ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. మీరు వచ్చి ఈ మార్కెట్ విజిట్ చేసేయాలండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఇక్కడ కోళ్ళు, మంచి హైట్ కోళ్ళు వస్తున్నాయి విలేజ్ కాబట్టి. ఇది కలర్ వచ్చేసరికి కోడి డ్యాగ్ అండి. దీని హైట్ వచ్చేసరికి ఇరవై మూడు ఉండిద్ది. దీని బరువు వచ్చేసరికి మూడున్నర కేజీలు ఉండిద్ది ఇది కూడా. ఎందుకంటే ఇక్కడ మార్కెట్లో ప్రతి కోడి కూడా చాలా హైట్ కోళ్ళే వస్తున్నాయండి. చాలా కురస కోళ్ళు చాలా అరుదుగా ఉంటున్నాయి. ఎందుకంటే ఈ చుట్టుపక్కల విలేజ్లు ఎక్కువ, విలేజ్లో పెంచుకుని వస్తున్నాయి అన్నమాట. కోళ్ళు అయితే నిజంగా ఇక్కడ రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి. అంటే చెప్పడం అయితే చెప్తున్నారు, అడగడం మాత్రం రీజనబుల్ రేట్లో ఉన్నాయి. కోడి అయితే చాలా బాగుంది. ఈ కోడి కూడా చూడండి. ఇది వచ్చేసరికి పసింగల కాకి అండి. కోడి అయితే చాలా బాగుంది. కొంచెం వాటం అంటే విప్పట్లేదు కానీ కోడి అయితే నిజంగా బాగానే ఉంది. ఈ కోడి కాస్ట్ వచ్చేసరికి ఫోర్ థౌజండ్ అయితే చెప్పారు. ఇది వచ్చేసరికి కాకి డ్యాగ్ అండి. కోడి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఆల్రెడీ ఒక పందెం చేస్తుందంటే ఇది. దీని కాస్ట్ అయితే ఏడు వేలు అయితే చెప్పారు. హైట్ వచ్చేసరికి ఇరవై మూడు ఉండిద్దండి. బరువు వచ్చేసరికి నాలుగు కేజీలు ఉండిద్ది. కోడి అంటే నిజంగా చూడండి ఎలా మీకు ఫోన్లో ఎలా కనిపిస్తుందో రియల్గా కూడా అలాగే ఉంది కోడి. నెంబర్ వన్గా ఉన్నాయండి కోళ్ళు, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసరికి పింగళ అండి. హైట్ వచ్చేసరికి ఇరవై మూడు ఉండిద్ది. బరువు వచ్చేసరికి మూడున్నర కేజీలు ఉంటాయి. దీని కాస్ట్ కూడా ఆరు వేలు అయితే చెప్పారు. ఇది చూడండి, దీని కోడి అయితే చాలా బాగుంది. ఇరవై రెండు హైట్ ఉండిద్ది. బరువు వచ్చేసరికి మూడు కేజీలు ఉండిద్ది. కోడి నిజంగా చిన్న పందాలకి అయితే సూపర్ కోడి అనుకోవచ్చు. ఇది కాకిడాగ పర్ల అండి.
దీని హైట్ వచ్చేసరికి ఇరవై రెండు ఉండిద్దండి. దీని బరువు వచ్చేసరికి మూడున్నర మూడు కేజీలు ఉండిద్ది. దీని కాస్ట్ అయితే ఐదు వేలు అయితే చెప్పారు. అంటే ఇక్కడైతే చెప్పిన రేట్లు అయితే కాదు, ఎందుకంటే మార్కెట్లో కోళ్ళు ఎంత బేరం ఆడుకుని తీసుకోవచ్చు. ఇది చూడండి, ఇది కూడా కాకిడాగ పర్ల. దీని కాస్ట్ కూడా సేమ్ అలాగే చెప్పారు, ఐదు వేలు. హైట్ వచ్చేసరికి ఇది కూడా ఇరవై రెండున్నర అలా ఉండిద్దండి. ఇది వచ్చేసరికి పర్ల అండి. దీని హైట్ ఇరవై రెండు ఉండిద్ది. దీని బరువు వచ్చేసరికి రెండున్నర కేజీలు అయితే ఉండిద్ది. దీని కాస్ట్ అయితే మూడు వేలు అయితే చెప్తున్నారు. ఇవైతే చిన్న పందాలు వేసుకునే వాళ్ళకి బాగుంటాయి. కోడి అయితే ఇంకా సంవత్సరం కోడే అంట ఇది. కోళ్ళు అయితే బాగున్నాయండి. ఇది వచ్చేసరికి పింగళ అండి. దీని కాస్ట్ అయితే మూడున్నర వేలు అయితే చెప్తున్నారు. హైట్ వచ్చేసరికి ఇరవై రెండు ఉండిద్ది. దీని బరువు వచ్చేసరికి రెండున్నర కేజీలు అయితే ఉంటుంది ఉండిద్ది. కోళ్ళు ఇక్కడ చెప్పిన రేట్లు అయితే కాదండి, రీజనబుల్ రేట్లో మనం అడగొచ్చు. ఎందుకంటే ఇక్కడ కొనుక్కెళ్తున్నారు కాబట్టి నేను చూసి మీకు చెప్తున్నాను. మీరు ఒక్కసారి వచ్చి చూడండి. నా మాట ప్రకారం ఇక్కడైతే కోళ్ళు చాలా రేటు తక్కువ. ఇవి పట్టా పిల్లలండి. ఇవి ఒక్కొక్కటి రెండు వేలు అయితే చెప్తున్నారు. ఇది వచ్చేసరికి కాకిడాగా. దీన్ని అయితే మూడు వేలు చెప్పారు. హైట్ వచ్చేసరికి ఇరవై రెండు ఉండిద్ది. పోట్లాడు పోట్లాడుతున్నాయి. ఇక్కడ కోళ్ళు మాత్రం వాళ్ళు చెప్పిన రేటు మనకి నచ్చిన రేటుతో అడిగితే వాళ్ళు ఓకే అనుకుని పోట్లాటి వేసుకోమంటున్నారు. మనకు ఫైటింగ్ నచ్చితే మనం తీసుకోవచ్చు, ఫైటింగ్ నచ్చకపోతే అక్కడ పెట్టేసి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఎవరు ఏమనేది కాదు. ఎందుకంటే ఇక్కడ విలేజ్ వాళ్ళు ఎక్కువ అండి. కోళ్ళకైతే నిజంగా చాలా రీజనబుల్ రేట్లోనే మన విజయవాడ నల్లపాడు మార్కెట్లో పోల్చుకుంటే ఇక్కడ కోళ్ళ రేట్లు చాలా తక్కువ. నిజంగా అండి. ఇక్కడ వచ్చి మీరు ఒక్కసారి చూడండి. నా మాట ప్రకారం నేనైతే ఖచ్చితంగా మీకు చెప్పగలను. ఇది కోడి డ్యాగ్ అండి. దీని హైట్ వచ్చేసరికి ఇరవై రెండు ఉండిద్ది. బరువు వచ్చేసరికి రెండున్నర కేజీల నుంచి మూడు కేజీలు ఉండిద్ది. దీని కాస్ట్ అయితే మూడు వేలన్నర అయితే చెప్తున్నారు. ఇక్కడ కోడి పోట్లాట మాత్రం మనం వాళ్ళు చెప్పిన రేటు మనం అడిగిన తర్వాత వాళ్ళకి నచ్చితే మనకి ఇస్తున్నారండి. మనకి పోట్లాట నచ్చితే తీసుకోవచ్చు, ఫైటింగ్ నచ్చకపోతే అక్కడ పెట్టేవచ్చు. కోళ్ళు నిజంగా చాలా రేటు తక్కువ. దీని హైట్ వచ్చేసరికి ఇరవై రెండున్నర ఇరవై మూడు ఉండిద్దండి. దీని బరువు వచ్చేసరికి మూడున్నర కేజీలు ఉండిద్ది. దీని కాస్ట్ అయితే నాలుగు వేలన్నర అయితే చెప్తున్నారు. కోళ్ళు అయితే నిజంగా ఇక్కడ బాగానే ఉన్నాయండి. మన నల్లపాడు మార్కెట్, విజయవాడ మార్కెట్తో పోల్చుకుంటే ఇక్కడ కోళ్ళు చాలా నిజంగా తక్కువ రేట్లోనే కొనుక్కెళ్ళవచ్చు. నేను ఖచ్చితంగా మీకు చెప్తాను, అదే చెప్తాను. ఇది వచ్చేసరికి మైల అండి. దీన్ని కాస్ట్ అయితే ఏడు వేలు అయితే చెప్తున్నారు. దీన్ని బరువు వచ్చేసరికి నాలుగు కేజీలు ఉండిద్ది. దీని హైట్ వచ్చేసరికి ఇరవై మూడు ఉండిద్ది.
కోళ్ళు నిజంగా చాలా బాగున్నాయి. మార్కెట్లో ఫస్ట్ ఆదివారం అయితే కోళ్ళు తక్కువ రేట్ అండి. ఇది పెట్టండి, దీని కాస్ట్ అయితే మూడు వేలు అయితే చెప్తున్నారు. ఇప్పుడు ఫస్ట్ ఈత గుడ్లు పెడుతుందంట. దీని కాస్ట్ మూడు వేలకి అయితే ఇస్తానన్నారు. కావాలన్న వాళ్ళు అడుగుతున్నారు, ఆయన గిట్టగా ఇవ్వట్లేదు. పదిహేను వందలకి అలా అడుగుతున్నారండి. ఇది మంచి జిట్కా అండి, గౌన్ నెమలి. దీన్ని హైట్ వచ్చేసరికి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై ఉండిద్ది. దీని ఫైటింగ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, బుల్లెట్ లాగా వెళ్ళిపోతుంది. దీన్ని కాస్ట్ అయితే మూడు వేలు అయితే చెప్పారు. నేనే పదిహేను వందలకి అడిగాను, వాళ్ళు పదిహేను వందలకి రాదు రెండు వేలన్నరకి ఇస్తా అన్నారు. దీన్ని డ్యాగ్ అండి. దీని హైట్ వచ్చేసరికి ఇరవై మూడు ఉండిద్ది. దీని బరువు వచ్చేసరికి రెండు కేజీలన్నర నుంచి మూడు కేజీలు ఉండిద్ది. కోడి ఏంటంటే కొంచెం బలం తక్కువ మీద ఉంది. కోడి అయితే చాలా బాగుంది. మనం మేపుకునే వాళ్ళకి సంక్రాంతికి ఇక్కడ మంచి కోళ్ళు దొరుకుతాయని చెప్పగలను. ఒక వారం ఇంకా మంచి వస్తున్నాయండి, ఒక వారం కొంచెం తక్కువలో వస్తున్నాయి. ఎందుకంటే జనాన్ని బట్టి అనమాట. మొన్న వర్షం పడింది కాబట్టి కొంచెం జనం తగ్గారు. ఈ కోడి అయితే ఇరవై ఎనిమిది వందలకి తీసుకున్నారండి. వీడియో తీయొద్దని ఆపేశారు, పందెం వేస్తారంట వాళ్ళు. ఇది వచ్చేసరికి మైల అండి. దీని హైట్ వచ్చేసరికి ఇరవై మూడు ఉండిద్ది. దీని బరువు వచ్చేసరికి నాలుగు కేజీలు ఉండిద్ది. దీని కాస్ట్ అయితే ఆరు వేలు అయితే చెప్పారు. ఇది వచ్చేసరికి పింగళ అండి. కోడి అయితే చాలా బాగుంది, మంచి చిటికలు అనుకోవచ్చు. చిన్న పందాలకైతే మంచి నెంబర్ వన్. దీని కాస్ట్ అయితే మూడున్నర వేలు అయితే చెప్తున్నారు. కోడి వచ్చేసరికి ఇరవై ఒకటి ఉండిద్ది సైజు. ఇవన్నీ ఇంకా చిన్న కోళ్ళు అనమాట. ఇవి కూడా రెండు వేలన్నర అయితే చెప్తున్నారు కాస్ట్. ఈ హైట్ వచ్చేసరికి ఇరవై ఉండిద్దండి. కోళ్ళు అయితే ఇక్కడ నిజంగా తక్కువ రేట్ అంటే వచ్చి ఒకసారి చూడండి. ఇది రంగు వచ్చేసరికి బూడిద రంగు మైల. దీన్ని హైట్ వచ్చేసరికి ఇరవై రెండు, దీన్ని బరువు వచ్చేసరికి మూడు కేజీలు ఉండిద్ది. ఇక్కడ కోళ్ళు అయితే నిజంగా కాస్ట్ చాలా తక్కువే. ఇదైతే ఫోర్ థౌజండ్ చెప్పారండి. కోడి అయితే మంచి వాటర్ వేసుకుని చాలా అంటే చాలా బాగుంది. ఈ బందర్ చుట్టూ పక్కల పల్లెటూర్లు ఎక్కువ కాబట్టి ఇక్కడ మంచి కోళ్ళు వస్తున్నాయని నేనైతే చెప్పగలను. మీరు ఒక్కసారి వచ్చి చూడండి, మీకైతే కోళ్ళు నచ్చుతాయి.